Hey hi hello everyone, welcome to our channel Mayu Fashion. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో 1.5 సెంట్ జాగాలో మనం ఇల్లు ఎలా ఎంత మంచిగా అన్ని రూమ్స్ వచ్చేలాగా ఎలా కట్టుకోవాలనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మా ఆఫీస్ లో వర్క్ చేసే అమ్మాయి వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి అయితే పిలిచింది. సో మేము మార్నింగ్ పూజకైతే వెళ్ళలేకపోయాము. సో అందుకని లంచ్ టైంలో అయితే మా ఆఫీస్ లో అందరూ కలిసి అయితే వెళ్తున్నాము. సో ఒట్టి చేతులతో వెళ్తే బాగోదు కాబట్టి ముందు రోజే వెళ్ళి గిఫ్ట్ ఐటమ్స్ కూడా తీసుకొని వచ్చేసి ఆఫీస్ లోనే పెట్టుకున్నాము. సో ఈ రోజు అయితే గిఫ్ట్ ఐటమ్స్ తో కూడా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నది మా ఆఫీస్ స్టాఫ్ వాళ్ళు. సో ఇక్కడ ఇది మనకు వచ్చి రేణిగుంట నుంచి పుత్తూరు రూట్ వెళ్ళే రూట్ అన్నమాట ఇది. సో వాళ్ళ ఇంటికైతే మేమందరం ఆఫీస్ అందరూ కలిసి ముందర వెనక అంతా స్కూటర్స్ లో వస్తున్నారు. సో వాళ్ళు ఉండేది వచ్చి అడుసుపాలెం అనమాట. సో అడుసుపాలెంకి అయితే మనం వచ్చేసాము. సో ఇంక వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మాకైతే తెలియదు. సో మా సార్ వాళ్ళని ఫాలో అవ్వాల్సిందే. సో చూస్తుండగానే వాళ్ళ ఇల్లు అయితే రీచ్ అయిపోయాము. సో ఇక్కడ కూడా చాలా ఇల్లులు అయితే ఇప్పుడిప్పుడే కడుతున్నారు. ఇంకా అయితే ఎక్కువ లేవు, అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఉన్నాయి. సో మొత్తానికి అక్కడ కనిపిస్తున్న ఇల్లే ఆ అమ్మాయి వాళ్ళ ఇల్లు అన్నమాట. సో మొత్తం అయితే చేరిపోయాము. సో ఇంకా బైక్స్ అంతా అక్కడే పార్క్ చేసి ఇంకా లోపలికైతే వెళ్ళాలి. సో ఇల్లు అయితే ఎలా ఉందో ఇప్పుడైతే చూసేయండి. సో ఇది వచ్చి ఎంట్రన్స్ అన్నమాట. సో మొత్తానికి చాలా బాగా కట్టింది. కలర్ కాంబినేషన్ కూడా ఓకే, నాకైతే బాగా అనిపించింది. సో ఇప్పుడు ఇల్లు చూద్దాం. అక్కడ వెనుక వస్తున్న అమ్మాయి ఇంటి గల ఓనర్ అనమాట. ఆ అమ్మాయి అదే మా సార్ వాళ్ళు కామెంట్ చేస్తుంటే welcome చెప్పలేదు ఇంకా అనేసి అవుతుంది. సో ఇది మొత్తం ఫుల్ బాగా ఫ్లవర్స్ తో కూడా మొత్తం డెకరేషన్ బాగా చేశారు. ఇంక లోపలంతా కూడా మా సార్ వాళ్ళే ఉన్నారు. అందరూ ఇల్లు చూస్తున్నారు వెళ్ళి. సో ఇంకా వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, అమ్మాయి వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ అక్క అందరూ అక్కడ ఉన్నారు. సో మమ్మల్ని అయితే మంచిగా అయితే రిసీవ్ చేసుకున్నారు. సో ఇంకా ఇది వచ్చి బెడ్రూమ్ అన్నమాట. సో బెడ్రూమ్ లో మొత్తానికి కొద్దిగా సామాన్లు అయితే తెచ్చిపెట్టేసింది అప్పుడే. సో ఇదంతా సెల్ఫ్, బెడ్ అంతా కూడా కరెక్ట్ గా సరిపోయింది. బెడ్రూమ్ కూడా కొంచెం చాలా విశాలంగానే ఉంది. సో నెక్స్ట్ వాష్రూమ్. ఇట్లా కింద వాష్రూమ్ అయితే నీట్ గా ఉండాలి. వాష్రూమ్ ఎప్పుడు క్లీన్ గా ఉంటేనే మనకి హెల్త్ కు ఏ రోగాలు రాకుండా ఉంటుంది. సో వాష్రూమ్ కూడా విశాలంగా కొద్దిగా పెద్దదిగానే వచ్చింది.
సో ఇది వచ్చి హాల్ అన్నమాట. సో ఇంకా కిచెన్ లోకి అయితే చూపిస్తాను. సో దేవుని రూమ్ అయితే ప్రస్తుతానికి వాళ్ళు వుడ్తో అయితే ఒక దేవుని పెట్టడానికి అయితే ఏదో చేసుకునిందంట. సో అదైతే ఇంకా తీసుకురాలేదు, తీసుకురావాలని చెప్పింది. సో చిన్నగా అయితే తీసుకొచ్చి పెడతారు తర్వాత. సో ఇదైతే కిచెన్. షింక్ కూడా చాలా పెద్దదిగా బానే ఉంది. షింక్ కూడా చాలా పెద్దదిగానే ఉండాలి, చిన్నదిగా ఉంటే మనకి అక్కడ వాటర్ అంతా ఫుల్ గా ఇది వచ్చేసింది. షింక్ ఎప్పుడు పెద్దదిగానే ఉండాలి. సో ఇంకా అంతా సెల్ఫ్ లో డబ్బాలు పెట్టుకోవడానికి, పోపు డబ్బాలు అవన్నీ పెట్టుకోవడానికి బాగుంది. ఇక్కడ ఇటు సైడ్ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కూడా కొంచెం I mean kitchen కూడా చాలా పెద్దదిగానే కట్టుకున్నారు. నిజంగానే 1.5 Cent లో ఇంత మంచిగా, ఇంత అన్ని రూమ్స్ విశాలంగా పెద్ద పెద్దగా ఇంత బాగా కట్టుకునేది చాలా బాగుంది. చాలా మంచిగా అయితే కట్టుకునింది. ఈ అమ్మాయి ఓనర్ అనమాట. ఇంతకుముందు బయట చూపించాను కదా, సో ఆ అమ్మాయి అయితే ఇప్పుడు నేను కిచెన్ లో పిలిపించి ఏదో అడుగుతున్నాను, సో సమాధానం చెప్తుంది. సో ఇంకా తెల్లవారు పూజ అంతా అయిపోయింది, మేమైతే పూజకు పోలేదు. ఇంకా వాటర్ ట్యాంక్ ఇంట్లోనే వచ్చినట్టుంది, సో ఇంట్లోనే ఉంది, అది పెట్టుకున్నారు. Okay, no problem. బయట కూడా ఒక బాత్రూమ్ అయితే ఉంది. సో ఇంకా మనం పైకి వెళ్ళి చూద్దాం ఇంటి పైకి. సో ఇంకా వాళ్ళ పిల్లలు అక్కడ ఉన్నారు. సో మిద్ది పైన ఇక్కడ ట్యాంక్ పెట్టారు, అంటే పైన రేకులు ఉందనేసి వాళ్ళ మేస్త్రి ట్యాంక్ అక్కడ లోపల పెట్టేశారు. ట్యాంక్ పెట్టేసిన తర్వాత వాళ్ళ రూమ్ ఒకటి వేసుకుంటే బాగుంటుంది అనిపించి, సో రూమ్ తర్వాత కట్టారు కాబట్టి ఆ ట్యాంక్ అక్కడే నిలిచిపోయింది. సో ఇంకా చుట్టుపక్కల చూపిస్తున్నాను సరౌండింగ్స్ అంతా కూడా. ఇంకా ఇక్కడ ఇల్లులన్నీ ఇంకా ఏం రాలేదు. సో అక్కడక్కడ అయితే ఉన్నాయి. ఇది దగ్గర దగ్గర మనకు అడుగుపాలెం అంటే ఎయిర్పోర్ట్ దగ్గర వస్తుందంట. సో నాకు కరెక్ట్ గా అయితే తెలీదు. సో టెర్రస్ పైన కూడా ఏదో ఒక చిన్న రూమ్ వేసుకునింది. ఇంకా టైల్స్ గురించి అయితే మాట్లాడుతున్నాం. ఇక్కడ చాలా చిన్న చిన్న టైల్స్ ఉన్నాయి. ఇది అదే అడుగుతున్నాం, దాని గురించి మేము మా సార్ వాళ్ళతో కూడా డిస్కషన్ చేస్తున్నాము. ఇంకా పైన కూడా ఒక వాష్రూమ్ అయితే ఉంది. మా సార్ వాళ్ళు కెమెరా ముందుకు వచ్చేదానికి చాలా షైగా ఫీల్ అవుతున్నారు. సో ఎప్పుడైనా మేము ఇలాగా మా స్టాఫ్ వాళ్ళది ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు ఇలాగా మమ్మల్ని ఇన్వైట్ చేసినప్పుడు అందరూ కలిసి ఇలాగైతే వెళ్ళి కొద్దిసేపు జోకులు వేసుకొని కొద్దిసేపు అయితే ఇలా ఉంటాం. సో నా ఫ్రెండ్ మెనూ చూపించడానికి అయితే కెమెరా ముందుకు వచ్చేసింది. సో మెనూ చూపిస్తుంది అనమాట. సో మెనూ అయితే వంటలన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. క్యాటరింగ్ ఇచ్చింది, తనైతే చేయలేదు, క్యాటరింగ్ ఇచ్చింది, కానీ టేస్ట్ అయితే కూడా అన్ని చాలా బాగున్నాయి. సో ఇంకంతా తినేదానికి కూర్చునేస్తాము. సో తినేసాము. తర్వాత అయితే గ్రూప్ ఫోటో కావాలి కాబట్టి నేనైతే గ్రూప్ ఫోటో కోసం ట్రై చేశాను. గ్రూప్ ఫోటో తీసేసుకున్నాము. అమ్మాయి మాకు తాంబూలం కూడా ఇచ్చేసింది. సో మేము ఇచ్చిన గిఫ్ట్స్ ఇంకా అవి రెండు అనమాట.
సో మొత్తం ఫోటో సెక్షన్ అయిపోయింది. సో ఇంకా return to back to office work అన్నమాట. సో అందరూ ఇంకా బయలుదేరుతున్నాము తిరిగి. ఇంకా ఈ ఆఫీస్కి వెళ్ళామంటే ఎవరి దారి వాళ్ళది. ఇట్లా ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు మాత్రమే మేము కొంతసేపు ఇలా కలిసి మాట్లాడుకుంటాము. ఆఫీస్కి వెళ్ళామంటే ఎవరి పని వాళ్ళు చూసుకుంటాము. Thanks for watching. Bye, take care.